బాలు గారు నమస్తే అండి. రజతోత్సవ వేడుక ఎలా జరుగుతుంది? KCR గారు ఎప్పుడు రాబోతున్నారు? ఏం మాట్లాడబోతున్నారు? అంచనా ఉంది.
కనీ విని ఎరగని రీతిలో ఈరోజు తెలంగాణ ఉద్యమ అధినేత, తెలంగాణ ఉద్యమ సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని పచ్చని రాష్ట్రంగా మార్చిన మహానాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR గారు ఇంచుమించు సాయంత్రం 5 గంటలకు రాబోతున్నారు. ఇప్పుడు వేలాదిగా ఎక్కడ చూసినా మేము వస్తూ చూస్తూ ఉన్నాం. ఉదయం 6 గంటల నుండే ఏ గ్రామాలు చూసినా, ఏ తండాలు చూసినా, ఏ గిరిజన గూడాలు చూసినా వేలాది మంది ఈరోజు ఇక్కడ ఈ బహిరంగ సభను KCR ను చూడాలి, KCR ను ఒకసారి ఆయన చెప్పిన మాటలను వినాలని చెప్పి చాలా ఉత్సాహంతో ఈరోజు చాలా మంది బయలుదేరి వెళ్తున్నారు. ఏ గ్రామం చూసినా తెలంగాణ ప్రాంతంలోని అన్ని పల్లెల నుండి ఈరోజు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు, తెలంగాణ ఉద్యమకారులు, KCR నాయకత్వాన్ని అంగీకరించడంలో ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున వస్తున్నారు. కాబట్టి ఈరోజు KCR గారి బహిరంగ సభ భారీ ఎత్తున మేము ఇంతకు 10 లక్షలు అనుకోవడం కానీ అంతకు మించి ప్రజలు వస్తారని చెప్పి కనిపిస్తూ ఉన్నది. రాబోయే రోజుల్లో KCR గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడమే కాదు, 9.5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడంలో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉమ్మడి రాష్ట్రంలో మేము చూస్తూ ఉన్నాం, కనీసము రైతులకు 7 గంటల కరెంటు కూడా ఉండకపోయేది. రాత్రిపూట 7 గంటల కరెంట్, 3 గంటల రాత్రిపూట, 3 పూటలు పగలిడిచేది. ఆ రాత్రిపూట రైతులు కరెంట్ వేయడానికి పోతే ఎంతో మంది రైతులు పాము కాటుకు చనిపోయి ఉన్నారు. త్రాగడానికి గుక్కెడు నీళ్లు లేకపోతుండే. కానీ మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటింటికి మహిళలకు త్రాగునీళ్లు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో నల్లాలు తీసుకొచ్చినారు. ఈరోజు సముద్రంలో కృష్ణానది, ఇక్కడ నుండి గోదావరి రెండు నదులు ఈరోజు ఉట్టిగా సముద్రంలో నీళ్లు కలుస్తుంటే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా, అదేవిధంగా పాలమూరు ఎత్తిపోతల, రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల ద్వారా ఈరోజు లక్షలాది ఎకరాలకు నీళ్లిచ్చి ఈరోజు బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా చేసినారు. అదే కాదు, మిషన్ కాకతీయ ఒక ఆ రోజు ఎప్పుడో తీసిన కాలువలు కాకతీయ రాజులు నిర్మించిన చెరువులను ఏ ప్రభుత్వం చెరువులకు పూడికలు తీయలే. కానీ గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి KCR గారు వచ్చిన వెంబడే అన్ని చెరువులకు పూడికలు తీసినారు.
KCR గారు గత కొంతకాలంగా ప్రజా సమస్యలకు రావట్లేదు, అసెంబ్లీ కూడా హాజరు కాలేదు. ఇప్పుడు అందువల్ల ఈ కాంగ్రెస్ వాళ్ళు ఆయన ఇప్పుడు ఈ పిక్నిక్ పార్టీగా దీన్ని అంటున్నారు. దీన్ని పిక్నిక్ పార్టీగా మనం తలంచవచ్చు.
ఇప్పుడు పిక్నిక్ పార్టీ కాదు, KCR గారికి ఒక తరపున కుడి భుజం, ఒక తరపున ఎడమ భుజం. KTR గారు, Harish Rao గారు బ్రహ్మాండంగా మా టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు అసెంబ్లీలో తిప్పికొట్టినారు. ఏదైతే Harish Rao గారు ఒక్కొక్క మాటలు ఒక్కొక్క ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయినారు. మళ్ళీ వాళ్ళు KCR వస్తే వాళ్ళు KCR గారిని ఏం తట్టుకుంటారు? మా ఒక్క కార్యకర్త, మా ఒక్క నాయకుడు చాలు అసెంబ్లీ మొత్తాన్ని ఏమున్నా ఏ సమస్య ఉన్నదో వాళ్ళు తప్పుల తడకగా కనీసం ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ప్రజలు ఏదో తప్పు, ఏదో కలలు ఊహించి వీళ్ళు చేసిన ఉట్టి వాగ్దానాలకు ఆ వాగ్దానాలు ఇవి ఇస్తాం అవి ఇస్తాం అని చెప్పి లేనిపోని కల్లోలాలు చెప్పి సోషల్ మీడియా ద్వారా రకరకాల ప్రజలను ఊహలకు తీసుకొచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ రోజుకు 17-18 నెలలు అవుతున్నది. ఇప్పటి వరకు కనీసం రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేయడం చేతనైతే లేదు. ఇప్పటి వరకు రైతు బంధు వేయలేదు. ఇప్పటి వరకు ఆయన పెంచుతామన్న 2000 పెన్షన్ నుండి 4000 పెన్షన్ ఇవ్వలేదు. మహిళలకు ఇస్తాన్న 2500 రూపాయల వాళ్ళకు భృతి ఇస్తామని చెప్పి వాళ్ళకు మహిళలకు ప్రతి మహిళకు ఇస్తామని చెప్పాడు, అది ఇవ్వలేదు. కాబట్టి ఏది చేయలేదు. ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ ఒక ఉచిత బస్ తప్ప కొంతమంది ఏమీ ఉచిత ఇది కాలేదు.
కానీ అక్కడ చూస్తే రైజింగ్ తెలంగాణ అంటున్నారు, మరో 10 ఏళ్ళ వరకు మేమే ఏలేస్తా ఉంటున్నారు. కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లులు అంటున్నారు, అన్ని చేస్తున్నా ఉంటున్నారు. దానికి మీరేమంటారు?
మనం చూస్తూనే ఉన్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఉండదు, ఏముండదు. అది ఏది ఉన్నా ఉంటే ఇప్పటికీ రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది. హైదరాబాద్లో మొత్తం మూసి కాలువ మొత్తం నాశనమైంది. మూసి కాలువ మొత్తం నాశనమైంది. మూసి కాలువ ద్వారా అక్కడ ఉన్న పేదల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఇండ్లని కూల్చివేసినారు. హైడ్రా పేరుతో అందరిని భయభ్రాంతులు చేసి తను సొంతంగా డబ్బులు సంపాదించుకుంటున్నాడు తప్ప ఆయన ఏ రేజింగ్ కాదు, ఏది చేయలేడు. మనం చూస్తూ ఉన్నాం పల్లెలలో ఎందుకు ఓట్లేస్తే అని ఆయన మా చెప్పు తీసుకొని మేమే కొట్టుకోవాలనే స్థాయికి ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు, ఎందుకంటే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు తన బాధలు పడుతూ ఉన్నారు. గ్రామాలలో పోతే ఏం పోయి చెప్పాలి, ఏం సమాధానం చెప్పాలి, నా రైతు బంధు వేయలేదు, నా రైతు రుణమాఫీ సరిగా కాలేదని చెప్పి మొత్తుకుంటున్నారు. ఒకసారి మీరు గిట్ట పోయి గ్రామాలలో చూడొచ్చు. కాబట్టి KCR ను చూడడానికి లక్షలాది మందిగా తెలంగాణ ప్రాంత పల్లెల నుండి ఈరోజు ఇక్కడ ఎల్కతుర్తికి వరంగల్ బహిరంగ సభకు భారీ ఎత్తున వస్తున్నారు. ఇది తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకొని KCR గారి నాయకత్వంలో రోజు రోజుకు ఆయన చెప్పిన పిలుపునందుకుని తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కలిసి ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పాలించిన KCR గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఈ బహిరంగ సభతోని KCR గారి ఏదో తెలుస్తుంది. తెలంగాణ ప్రజలంతా ఈ బహిరంగ సభని ఎదురు చూస్తున్నారు కాబట్టి KCR రాక కోసం మేము కూడా ఎదురు చూస్తున్నాం. అది ఇంకో గంట 2-3 గంటల్లో KCR గారు భారీ ఎత్తున వచ్చి బ్రహ్మాండమైన స్పీచ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని చూడడానికి ఎదురు చూస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై KCR.